పూజ మొదలు పెట్టాం, ఆచమనం అయింది, భూతోచ్చాటన అయింది. తర్వాత ప్రాణాయామం. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూపుడు వేలు మధ్య వేలు ముడిచి కుడి చేతి బొటన వేలుతో కుడివైపు ముక్కును మూసి ఎడం వైపు ముక్కుతో గాలి తీసుకుని అదే కుడి చేతి ఉంగరం వేలుతో ఎడమ వైపు ముక్కును కూడా మూసి కాసేపు గాలిని బంధించి అంటే హోల్డ్ చేసి తర్వాత బొటన వేలిని తీసేసి కుడివైపు ముక్కు నుంచి గాలిని వదలాలి. సేమ్ ఇప్పుడు రివర్స్ లో చేయాలి. ఎడం వైపు ముక్కుని ఉంగరం వేలుతో మూసి కుడివైపు నుంచి గాలి తీసుకుని హోల్డ్ చేసి మళ్ళీ ఎడం వైపు నుంచి వదలాలి. గాలి తీసుకోవడాన్ని పూరకం అంటాం, ఆ హోల్డ్ చేయడాన్ని కుంభకం అంటాం, మళ్ళీ విడిచిపెట్టడాన్ని రేచకం అంటాం. ఇలా 3 సార్లు చేయాలి. ఇది చేసేటప్పుడు జనరల్ గా వ్యాహుతులు గాయత్రి మంత్రాన్ని చెప్తారు, కానీ అందరూ గాయత్రి మంత్రాన్ని చెప్పకూడదు, ఎందుకంటే దానికి గురు ఉపదేశం ఉండాలి. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఇవి తెలియని వాళ్ళు మాత్రం ఒక చిన్న శ్లోకం చదువుతూ ఇది చేయండి, మనసులో చదువుకుంటూ. ఆ శ్లోకం ఏంటంటే, పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఈ శ్లోకంలో జస్ట్ మనం